ప్రతి ఎకరాకి నీళ్లు ఇచ్చేదానికి ఆయన కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యేస్ అయితే కార్యకర్తలు కూడా ఆయన ముందున్నారని చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రానికి
అందరికీ నమస్కారం. ఈరోజు 2024 డిసెంబర్, గత సంవత్సరం ఈ సంవత్సరము మనకు దేవుని దయ బాగానే గడిచిపోయింది. వచ్చే 2025లో ఈరోజు 12 గంటల తర్వాత అడుగు పెట్టేదానికి పోతున్నాము. మన అందరూ కడప వాసులకైతే ఏమి, ఆంధ్రప్రదేశ్ వాసులకైతే ఏమి, అందరికీ 2025 సంవత్సరాల శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం చేస్తున్నాను. ఈ 6 నెలల్లో మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం వెనక్కి పోయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ 6 నెలల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పింఛన్లు అయితే ఏమి, ఇంకా కొన్ని అన్ని అభివృద్ధి కార్యక్రమం చేశారు. దాంతో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే 25లో మనకు ఆంధ్రప్రదేశ్కి మంచినీటి పోలవరం కూడా మనకు మ్యాక్సిమం అయ్యేదానికి అవకాశం ఉంది. టోటలీ యువత కూడా మన లోకేష్ గారు విదేశాలకు పోయి కంపెనీస్ తెచ్చి అయినా కూడా కనీసం ఒక 5 లక్షల మందికి కూడా ఉద్యోగాలు ఇస్తామని ఆయన మాట ఇచ్చారు. ఆ విధంగా ఆయన కృషి చేస్తూ కష్టపడుతున్నారు, పగలు లేకుండా రాత్రి లేకుండా. మన ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చే 2025లో మంచి కంపెనీస్ వస్తాయి. అమరావతి పనులు కూడా చురుగ్గా పారించుకొని అమరావతి పనులు కూడా 3 సంవత్సరాలు పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడుతున్నారు. అదేవిధంగా మంత్రుల వర్గాలు అయితే ఏమి, మంత్రులు అయితే ఏమి, ఎమ్మెల్యేస్ అయితే ఏమి, ఆయన జనాల్లో నడుచుకొని మేమందరం కార్యకర్తలు కూడా ఆయన తోడు ఉంటామని వచ్చే 2025 సంవత్సరంలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా వచ్చే 2025 జనవరి నుంచి స్టార్ట్ అయ్యే కొన్ని స్కీమ్స్ కూడా మార్చి ఉగాది కూడా మన బస్సు యాత్ర, మహిళలకి ఫ్రీ బస్సు కూడా చెప్పడం జరిగింది. అది కూడా అమలు చేస్తారు. పింఛన్లు అయితే ఏమి, ఎప్పుడైనా కానీ 1వ తేదీ హాలిడేస్ వస్తే ఒకరోజు ముందుగానే పింఛన్లు ఇచ్చి వృద్ధులకి అయితే ఏమి పెద్దోళ్ళకు అందుబాటులో ఉండి ఆయన కష్టపడుతున్నారు. మేము కూడా కష్టపడుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరికి వచ్చే 25 సంవత్సరాలకి శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం.